జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం శ్రీమతి మేడిశెట్టి పద్మశ్రీని నిడిగట్ల గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఎన్డీఏ కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే చెప్పమని కోరారు. మీకేమైనా అవసరమైతే శివరాంని కలిసి చెప్పినట్లు అయితే ఆ సమస్య ఎమ్మెల్యే బలరామకృష్ణకి చెబుతారని వివరించారు. ఈ కార్యక్రమంలో వల్లాదిశెట్టి గోవింద, ఆదిమూలం సురేష్, సాయి, తలారి సురేంద్ర, పల్లా శివ, మగుపెట్టి పాయి, దాడి సనా నాగేష్, గొల్లె వర్గానికి ఎన్న, ముక్కపోటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
బలరాం కృష్ణ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పమన్నారండి. ఆయన ఖాళీ చూసుకుని వీలు చూసుకుని వస్తానన్నారు. ప్రభుత్వం తరపున ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం మీరు ఇప్పుడు చెప్పొచ్చు. మా పిల్లలు రాస్తున్నారండి. అలాగే ఫర్దర్గా ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం శివరామ్ గారు రెడీగా ఉన్నారు. అక్కడికి వచ్చి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను.
ఈ పక్క రోడ్డు మనకి డ్రైనేజీ, ఆ ట్యాప్ కనెక్షన్లు పెట్టండి.
అలాగే తప్పకుండానండి.
ట్యాప్ కనెక్షన్లు లేవండి.
లే కనెక్షన్ లేవండి. ఓకే ఓకే, తప్పకుండానండి. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకుంటాను.
ట్యాప్ కనెక్షన్
ప్రస్తుతానికి ఇదే సమస్య కనపడుతుంది కదా ఇక్కడ.
నీళ్ళు బాధ ఎక్కువైపోయిందండి మరి మాకు. ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలండి.
తప్పకుండానండి, ఇది మాత్రం దృష్టికి తీసుకెళ్తానండి తప్పకుండా.
అలాగే అండి.
ఏమండి, ఆయన చేయడానికి కూడా ముందు ఆల్రెడీ మొదలు పెట్టేశారులేండి ఆయన ఇలాంటి పనులన్నీ అండి.
అలాగే.
Thanks అండి. జనసేన టీడీపీ బీజేపీ కూటమి గెలిపించినందుకు thanks అండి, ధన్యవాదాలు. అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ప్రత్యేకంగా చెప్పమన్నారండి, గవర్నమెంట్ తరఫున ఏదైనా కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే మాత్రం చెప్పండి. ఏదన్నా శివరామ్ గారు అందుబాటులో ఉంటారమ్మా. బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి కూడా సిద్ధంగా ఇంటికి లోన్ పెట్ట ఏమండి. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కనుక రండి శివరామ్ గారి ఇంటికి. ఏమండి, జనసేన బీజేపీ కూటమి గెలిపించినందుకు చాలా thanks అండి.
గెలిపించండి. అలాగే అండి.
అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపమన్నారు అందరికీ. ప్రభుత్వం తరఫున మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నారండి ఆయన. అందుకనేసి ఇప్పుడు ఏమైనా ప్రస్తుతానికి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఉంటే చెప్తాం మేడం, మీకే చెప్తామండి.
ఏమన్నా ఉంటే కనుక మీరు శివరామ్ గారి ఇంటికి రండి.
అలాగే. అలాగే అండి.
ఏదన్నా ఆయన దగ్గర ఆయన నుంచి బలరామకృష్ణ గారికి తీసుకెళ్తారు, తీర్చే ఇది చేస్తారు.
అలాగే. అవునండి, తెలుసండి.
ఏమండి, దీన్ని మర్చిపో బలరామకృష్ణ గారు మాత్రం చెప్పమన్నారు మీకు ప్రత్యేకంగా.
అలాగే అండి. అలాగే.
మాకు ఏమొద్దండి, గాయబ్ డ్రైనేజీలు, రోడ్లు మాకు
అలాగే అండి, మరి కోల్పోకండి. ఇగో మాకు రోడ్లు మాత్రం అస్సలు బాగుంటుంది.
లేదండి, అవన్నీ కూడా మొన్న చెప్పారు కదా, ఇది కంపల్సరీగా ఈ రోడ్లు ఇవన్నీ ఆయన
నల్లపోతున్నాయండి మరి. డ్రైనేజీ కూడా అటే కూడా ఉండాలండి. ఇవే పోసేసేసి మాకు ఎలా పడితే అలా ఉంటుందండి.
బలరామకృష్ణ గారు కూడా వచ్చి చూస్తానన్నారమ్మా. ఇవి మీ ఇంట్లో సమస్యలు కూడా ఏదన్నా ఉంటే కనుక అందుకని ఈ డ్రైనేజ్ కానీ ఇవన్నీ కూడా వచ్చి చూస్తారండి.
కాలనీలో అయితేనే సౌకర్యం లేదండి అసలు.
లేదు తప్పకుండా ఆయన హయాంలో ఇంకో ఆల్రెడీ మొదలు పెట్టేశారు ఆయన. అందుకనేసి మీరు అన్నీ దృష్టిలో పెట్టుకుని ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు వచ్చి శివరామ్ గారి ఇంటి దగ్గర చెప్పండి.
అలాగే అండి, అందుకే కదండి మరి బండి మరి మరి అత్త
ఏమండి, అందుకనేనండి మళ్ళీ మీరు అందరూ ఈ మాట నిలబెట్టారనేసి వచ్చి అదేనండి.
నిలబెట్టామండి. మరి దేవుని కూడా అడిగామండి, వాళ్ళు నిలబడ.
ఎందుకంటే బత్తుల బలరామకృష్ణ గారు ఇచ్చిన ప్రోత్సాహం అండి. ఆయన కూడా ఏంటి ఆ ఎమ్మెల్యే అయిన మన్నాడు నుంచే మొదలు పెట్టారు ఇవన్నీ కూడా. ఎదిగే కొద్దీ వదడం అనేది బత్తుల బలరామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి నేర్చుకోవాలండి. ఆయన ఎమ్మెల్యేకు ముందు ఎలాగున్నదో ఆ తర్వాత, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఇంకా ఇంకా అంటే అంతకు ముందు వేరే విషయం అయినా ఎమ్మెల్యే అయిన తర్వాత మరీ సమస్యను తెలుసుకోవడం, ఇంటికి వెళ్ళిన వాళ్ళని ఏదైనా సమస్య మనం ఒకటేనండి బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైనా సమస్యని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యని చెప్పుకోవచ్చు మాట అండి. బలరామకృష్ణ గారి ఇంటి దగ్గర ఉన్న స్పెషాలిటీ అదండి. ఏదన్నా ఏదో వచ్చారులే సమస్య ఏదో చెప్పుకున్నారులే ఆ మూల నుంచున్నారు ఆ టైపులో ఉండదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఫస్ట్ కూర్చుని వాళ్ళ ఆతిథ్యం స్వీకరిస్తూ మన సమస్యను చెప్పుకోవచ్చు. అది బలరామకృష్ణ గారు ఇప్పుడు ఏదైతే మొదలు పెట్టారు ఆల్రెడీ ఒక ప్యూరిఫికేషన్ అనేది మొదలైంది రాష్ట్రంలో. ఈ ప్యూరిఫికేషన్స్కి మేము కూడా తోడయ్యి మా వంతు సహాయం, అంటే ఇదివరకు ప్రభుత్వాల్లో మాకు తెలిసేది అంటే ఏం తెలియలేదు, అంటే అంత ఉత్సాహం కానీ ఏది కూడా మాకు అనిపించలేదండి. అంటే ఏదో జరుగుతుంది కదా అన్న తీరులోనే ఉన్నారు. కానీ ఈ పిల్లలైనా ఏదైనా కూడా ఇప్పుడు న్యాయమైన పాలన వచ్చింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు, పవిత్రమైన ఓటుని వాళ్ళు వేసి నిరూపించుకున్నారండి. ఆ పవిత్రత చేకూరింది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం బలరామకృష్ణ గారు కూడా ప్రతి ఇంటికి అంటే వెళ్ళి సమస్య తెలుసుకునే రీతిలో వెళ్ళమన్నారు. అందుకనేసి మేము కూడా వెళ్ళి ప్రతి సమస్య తీర్చుకుని, ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నాయండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి బత్తుల బలరామకృష్ణ గారు చేయడానికి సిద్ధంగా ఉన్నారనేసి ఉత్సాహంగా మేము వెళ్ళామటండి.
పెన్షన్లు ఇచ్చి.
రండి, చాలా చాలా ఎప్పుడూ లేదేమో ఇంత హ్యాపీనెస్ వాళ్ళ మొహంలోని. అంటే అంతకుముందు ఈ కూటమి రాకముందు అంటే వైసీపీ ప్రభుత్వంలో అందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు చాలామంది. వచ్చిన తర్వాత అంటే చాలా మనం ఎక్స్పెక్ట్ చేయని రీతిలో వచ్చింది కదండి, ఇది అంబరాలు చేసుకోవాలనిపిస్తుంది. అలాగే కూడా ప్రతిదీ కూడా ఇలాగనే గవర్నమెంట్ తరఫున అందుతుంది అనే నమ్మకం కలిగిందండి అందరికీ కూడాను. రోడ్ల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలేనండి. వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో మాత్రం అర్థం కావటం లేదు మాకు. అందుకనేసి ఏదైనా సరే మేము నడుస్తున్నాము, ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం కన్నా ముందు ఈ డ్రైనేజీల సమస్యలు, వాటర్ రావటం లేదు, ట్యాపులు లేవు, రోడ్స్ లేవు, చూడండి మీరే కదా చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ సమస్యలే ఎక్కువగా చెప్తున్నారండి. అదే ఆయన